అందరికీ హ్యాపీ సండే. సండే స్పెషల్ ఈరోజు అయితే ఇంట్లో నేను రాయి దోశలు ట్రై చేశాను. దాంట్లో కొంచెం ఏంటంటే రవ్వ వేసాను అనమాట, సూజీ రవ్వ, అందుకని కొంచెం ఫెయిల్ అయిపోయింది. ఇంకా పిండి అనేది బాగా మ్యారినేట్ అయితే బాగా వచ్చిందని చెప్పి ఉంచాను. ఇంకా అది కాక ఇవాళ మా అమ్మ వచ్చింది, మా అమ్మ వచ్చింది. మా అమ్మ రూమ్లో ఉంది, ఇంకా చిన్న పని మీద వచ్చింది. అది కాక రేపు మాది నాటు కదండి, ఇంక వదిన వాళ్ళందరూ బయలుదేరారంట. ఇంకా 4 ఎకరాల నాటు ఎప్పుడు వేద్దాం ఎప్పుడు వేద్దాం అని మాకు ఆతృతగా ఉంది, చూస్తూ ఉన్నాము. ఇంకా అదేమో వెనక్కి వెనక్కే బాగూడదని టయానికి వేయాలని వేసిన రోజు నుంచి ఇలా నారు పోసిన వారానికి మేము వేరే వాళ్ళకి చెప్పాము ఈ టయానికి మాకు వేయాలని. వాళ్ళు అయితే అందరూ ఇంకా సోమవారమే అని చెప్పి ఫిక్స్ అయిపోయాము. ఇంకా వెనక్కి వెనక్కి వెళ్ళకూడదండి, మనం ఏదైనా ఒక రోజు అనుకుంటే ఆ రోజు వేయాలా. ఇంకా అందుకని చెప్పేసి దాని మీద మాకు పనులు మొదలవుతా ఉన్నాయి. గెనాలు చెక్కటం అని, అది కాక గడ్డి కోయటం అని. ఇంకా అత్తమ్మ వాళ్ళేమో వాళ్ళు కుదరదని మొన్నేగా వచ్చిపోయింది. ముందు కట్టలు అవి మెషిన్లు కోడిగుడ్లు బతికేసేది తగలు కాక వాటికి టైం అన్న అవి పెట్టాడు, టైం పోతే మళ్ళీ గుడ్లు పిల్లలు లేపదు. ఇంకా అందుకని మా అమ్మ వచ్చింది, మా అమ్మ దగ్గరికే కదా పోయినసారి ఎకరన్నరకి వచ్చేసింది, ఇప్పుడేమో మళ్ళీ ఇప్పుడు వచ్చింది అనమాట అమ్మ. ఇంకా మాయ వాళ్ళు చాలా దూరం నుంచి రావాలి, మళ్ళీ అప్పటికప్పటికి వెళ్ళాలి, అన్నీ మాయ అనమాట, పని చేయటం కుదరదు కదా. ఇంకొన్ని వాళ్ళు అయితే వస్తున్నారు. మాయ రేపు ముందు అప్పుడు కట్టలకి అవి చూసి పీయడానికి వస్తాలే అన్నాడు. ఇంకా వదిన వాళ్ళు ఏమో బయలుదేరాము అని చెప్పారండి. ఇంకా వాళ్ళకి మేము ఇంకా ఫోన్ చేయలేదు. ఇంకా అయితే టిఫిన్ చేయాలా, బాబేమో పని నుంచి అయితే ఇంకా రాలేదు, వచ్చిన తర్వాత చూపిస్తాను. అది మిషన్ ఉంది, ఆ మిషన్ కూడా బాగు చేయాలని చెప్పాడు. ఇంకా మిషన్ వచ్చేసి గడ్డి కోసేది అనమాట. గెనాల మీద గడ్డిని కోస్తే గెనాలు చెక్కడానికి అనేది ఈజీగా ఉండుద్ది. ఒక్కలమే అయిపోయాం అనమాట. ఇంకా అటు మా అన్నయ్య రమ్మంటే మా అన్నయ్య బాగాలేదు అన్నాడు. ఇంకా అట్లా నేను బావ ఇంకా వదిన వాళ్ళు వస్తే మేమన్నా చేసుకోవాలి, ఇంకా తప్పదండి, ఇంక చేసేది ఏం లేదు. ఇంకా మా మమ్మీ వచ్చేసి మా అమ్మాయికి వస్తూ వస్తే ఏం తెచ్చా మా అమ్మాయికి, మా అమ్మకి సిగ్గు అనమాట. ఇంకా ప్రాసెస్ అయితే చూపిస్తానండి, నేను టిఫిన్ ఏమేం చేస్తాను అనేది. మీరు సండే స్పెషల్ ఏం చేస్తున్నారో కామెంట్ చేయండి. ఇంక ఉప్మా అయితే చేసేసుకుందాం. ముందైతే ఆయిల్, ఉప్మాలో ఒక ఆయిల్ వేసుకుందాం. అయితే బాగా హీట్ అవుతుంది కదండి. ఇప్పుడు పచ్చిమిర్చి టమాటా మొత్తం అన్నీ కలిపేసేసుకుందాం. మొత్తం అయితే కలిపేసేసుకుందాం బాగా.
ఇప్పుడైతే మూత పెట్టేసుకున్నామండి. ఇంకా మా అమ్మ కూడా ఊరు నుంచి వచ్చింది అండి. మా అమ్మనైతే ఇంకా కొట్టుకు పంపించాను, ఇది అమ్మ అని చెప్పేసి. ఎందుకు? కూర్చోబెట్టు, కూర్చో. అప్పుడు అట్టు తెచ్చావా? అట్టు తిను బుడ్డా, తింటావా బుడ్డా? అమ్మమ్మ వస్తే చాలండి, మా అమ్మాయికి అలవాటు అయిపోయింది. మా అమ్మ సందట్లో పడితే ఇంక మర్చిపోతూ ఉంటాను. ఇంక కలదిప్పేసేసుకున్నా. నేనైతే సిమ్లో పెట్టి మూత పెట్టేసుకున్నా. ఏం తింటున్నా? మమ్మీ కాడికి రావా? అట్టు తెచ్చుకున్నావా అమ్మమ్మతో పోయి? ఏ దొంగ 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 అమ్మ అయ్యా. అట్టు తింటున్నావా? ఓ బుడ్డా, అట్టు తింటున్నావా? ఆ పిల్ల బియ్యం పారబోసింది.
పొద్దున్న అయింది పని.
తింటుందా? ఆ సెల్ పాడు చేసింది. ముందు సెల్ స్పీకర్ బాగొట్టింది. అమ్మా బుడా, బాగుందా? బాగుందా? అయ్యా. ఎక్కిరిచ్చింది మరి. అదిగో అట్టు ఆపలేదు ఇది తిత్తే. దీంట్లో అయితే పల్లీలు ఫ్రై చేసేసుకున్నాం అండి. పల్లీలు చట్నీకి అయితే తీసుకొచ్చింది మా అమ్మ. మా అమ్మ మా బుడ్డిది పోయి తీసుకొచ్చినారనమాట, అన్నీ కడుచుకొచ్చినారు. నేను హెల్తీగా రాగి దోశ ప్రిపేర్ చేద్దాం అనుకుంటేనండి, ఇంకా టైం కుదరలేదు వాటికి. ఇంకా పక్క సిమ్లో పెట్టేసి పల్లీలు ఫ్రై చేసేసుకోవాలి. కొలిసే పని లేదు, నేను ఈ చెంబుతో తీసుకుంటున్నాను, మా ఇద్దరమే కదా. రవ్వ దీంట్లో సరిపడంత పోసేసుకుంటాను. ముందైతే వాటర్ పోసుకున్నాం. వాటర్ పోసేసుకొని టేస్ట్కి సరిపడంత సాల్ట్ చూసేసుకుంటే సరిపోయింది. మూత పెట్టేసుకున్నాం దీనిపైన. ఇటు పల్లీలు కూడా ఫ్రై చేసేసుకోవాలి చట్నీకి.
చిన్నగా ముక్కులో పోతుంది.
జాలు తింటున్నావు అట్టు ఎట్టుంది? అబ్బా, అన్నం చేత్తోనే తింటున్నాం. అబ్బా, మనిషి పెడితే తిందో.
అండి మీకు ఈ మిషన్ చూపించాం కదా అప్పుడు, మా వదిన చేత కదా తీపిచ్చింది, ఈ మిషనేనండి ఇది. ఇంకా కోతకని చెప్పి తీస్తే అది అప్పుడల్లా ఉర అనేది గాలికి వాలటం వల్ల వల్లగాలేదనమాట. ఇప్పుడు గిన్నెల మీద బాగా గడ్డి వచ్చిందని చెప్పేసి దాన్ని కొయ్యడానికి ఇది పనికొచ్చింది అనమాట. అందుకని చెప్పేసి బావ దీన్ని బాగు చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు అన్ని పార్ట్స్ సెట్ చేస్తూ ఉన్నాడు. ఈ సెట్ చేస్తే ఇంకా గిన్నెల మీద గడ్డి కొడితే సరిపోద్ది. ఇదిగో. ఇదంతా మీకు బాగు చేసిన తర్వాత చూపిస్తాను. మనవరాలేమో. అమ్మా, ఇటు బుడ్డా సకం తల్లివా, ఇటు చూడు. ఓయ్ వీక్షి, వీక్షిక. అమ్మమ్మ వస్తే ఇంకా అమ్మకి వెళ్ళి చూడదు. అది చూడు. అర్రే అర్రే. పల్లీలు అయితే సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేస్తే ఫ్రై అవుతూ ఉంటాయి. ఏం చేసిందే? చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయినాక ఈ ప్లేట్లో తీసేసుకుందాం. అయితే టమాటాలు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసేసుకుందాం. చూసారు కదండి, ఇంక ఇప్పుడు ఆయిల్ పోసేసుకుందాం. చాలా రోజులు అయింది టిఫిన్ చేసే ఉప్మా దీక. ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ వేసి ఫ్రై చేసేసుకుందాం. వాటర్ ఇప్పుడే తెరులుతూ ఉన్నాయి. ఇంక మొత్తం ఫ్రై అయినాయి. దీన్ని అయితే చట్నీ అంతా బాగా మిక్సీ పట్టేయాలి. ఇంకా ఉప్మా అనమాట. ఇంక ఉప్మా కూడా అయిపోయింది. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేశాను. ఇంక ఇట్లా ఉంటే ఉప్మా నాకు చాలా నచ్చుద్దండి, గట్టిగా ఉంటే నచ్చదు నాకు ఎప్పుడైనా. ఈ విధంగా చేసేసాను కదా, దీని మీద మూత పెట్టేసుకుందాం. ఇంక చట్నీ తాలింపు కూడా వేసేసాను ఉప్మాలో. కడుక్కోవా, తినిపోదు కానీ.
నేను అక్క పూరీలు తినొచ్చా.
పూరీలు తినొచ్చావా? నా చిట్టి తల్లి అయితే ఆడి ఆడి నిద్రపోయింది. అదిగోండి, ఆడుకొని ఆడుకొని నిద్రపోయింది. సరేనండి, ఇంక ఈరోజు అయితే మా అమ్మాయిని ఎత్తుకోవడానికి అమ్మ వచ్చింది. మా అమ్మ కాడ నుంచి అయితే మా అమ్మాయి ఎవరి కాడకు పోదనమాట. నేను ఉప్మా అన్నీ చేశాను కదా, ఇంకా అమ్మాయిని కూడా రెడీ చేసి చర్చికి తీసుకెళ్ళాలా. ఇంక చర్చికి ఇవాళ వెళ్ళట్లేదు అనుకుంటాను, ఎందుకంటే మా చేలో పనే సరిపోయింది, రేపు నాటు కాబట్టి. ఇంకా నాటు రోజు మీకు చూపిస్తాను ఫుల్ ప్రాపర్గా ఏ విధంగా వేస్తాను. అప్పుడు కుదిరిద్దో కుదరదో చూడాలా. రేపు లేని ఇంకా రేపు లేని అంటే ఇంక రేపే అనమాట. రేపు ఉదయాన్నే ఇంక అన్నీ చేసేసుకోవాలి కాబట్టి కుదిరితే చూపిస్తాను. ఇంక ఈ వీడియో నచ్చితే please like, share, subscribe. Bye bye.